హాయ్ మామ, నమస్తే. నేను మీ టిక్టాక్ సురేష్ని. నా వీడియో ఇప్పుడే చూస్తున్నారా? అయితే లైక్ అండ్ కామెంట్ చేసి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే అయితే లాస్ట్ వరకు చూడండి. మీకోసం వీడియో పట్టుకొచ్చిన మామూలు లొకేషన్ కాదు ఇది. నేనైతే మహాత్మా గాంధీ యూనివర్సిటీ దగ్గరికి అయితే రావడం జరిగింది. లేట్ ఎందుకు లేని లోనకైతే వెళ్తున్నా. అక్కడ చిన్న వర్క్ ఉంటే ఆ లోన చిన్న వర్క్ కోసం వెళ్తూ వెళ్తున్నా. మహాత్మా యూనివర్సిటీ దగ్గరికి అయితే వస్తే మనం ఆగుతామా? యూనివర్సిటీ ఇది పెద్ద యూనివర్సిటీ కదా నల్లగొండలో. ప్రత్యేకంగా మనం అయితే లోనకైతే చూడు, మీకు వీడియో కోసం అయితే నేను మొత్తం కూడా వీడియో వీడియో తీయడం జరిగింది. లొకేషన్ మొత్తం అయితే కవర్ చేసేసా. మీరైతే లాస్ట్ వరకు చూస్తే మీకు వీడియో అర్థమవుతుంది, ఓకేనా? చూడొచ్చు, మనకు ప్రత్యేకంగా మస్తు కనిపిస్తుంది ఈ వీడియో. రోడ్డు కూడా మస్తు క్లీన్ అండ్ క్లీన్గా ఉన్నాయి. మొత్తం కూడా వర్కర్లు కూడా కంప్లీట్గా వర్క్ చేస్తున్నారు. బాగుంది లొకేషన్ చూడగా. నాకు వీడియో అసలు ఎందుకు లేట్ చేస్తాను, నేను లేట్ చేయను కదా. పచ్చదనం కనిపిస్తే ఆ బాగా తగ్గేదే లేదా మామ. మనకి కావాల్సిందే ఇలాంటి లొకేషన్స్. లాస్ట్ వరకు చూడండి మామ, మీకే అర్థమవుతుంది. చూడొచ్చు, మంచి రోడ్లు కూడా చాలా అంటే చాలా క్లీన్గా ఉన్నాయి. చూడు చెట్లను చూడండి మామ, ఈ లొకేషన్ కోసమే రావాల్సి వస్తుంది. ఈ లొకేషన్ కోసం మనం ప్రత్యేకంగా టైం టేబుల్ పెట్టుకొని అయినా రావాల్సి వస్తుంది. ఎందుకంటే చూడొచ్చు, ఇంత లొకేషన్, ఇంత మంచి లొకేషన్ కోసం మనకి ఇళ్ళకి రావటమే ఎక్కువ. మనం ఫస్ట్ మా మాది మా ఫ్రెండ్ గాంధీ సూపర్వైజర్ కింద ఇలా పనిచేస్తున్నాడు కాంట్రాక్ట్ బేస్ కింద. దానివల్ల నేను ఇళ్ళకి రావాల్సి వచ్చింది. కానీ మనం ఎందుకు వదిలిపెడతాం, ఏదైనా మీకు చూపించాల్సి చూపించాల్సి వచ్చి మీకు వీడియో చేస్తున్నా. లాస్ట్ వరకు చూడండి మామ. ఇల్లు అయితే చాలా చాలా అందమైన పక్షులు, అందమైన చాలా చాలా ఉన్నాయి ఇళ్ళ. పక్షులు మాత్రం నెంబర్ వన్ ఉన్నాయి. ఎందుకంటే ఇది మూడు వందల ఎకరాలతో విస్తీర్ణంతో ఎక్కువగా ఉన్నది కాబట్టి ఇది చెట్లు ఎక్కువ నాటారు. ఈ ఇక్కడ యూనివర్సిటీ పెద్దది కాబట్టి మనం ప్రత్యేకంగా వదిలిపెట్టుకోము. చూడండి, చూడొచ్చు మొత్తం కూడా చెట్లు మొత్తం కూడా ఎండాకాలం కదా, గడ్డి మొత్తం కూడా ఎండిపోయింది. అదే మనం వర్షాకాలంలో అయితే మొత్తం కూడా పచ్చదనం ఎక్కువ ఉంటుంది. ఇక్కడ చూడు, వాళ్ళు చాలా దూరం ఉంటదిగా కాలేజీ, మూడు వందల ఎకరాలు అంటే వాళ్ళు నడవటం చాలా ఇబ్బంది అని మొత్తం కూడా దాన్ని చిన్నది వేసుకొని పోతున్నారు నడిపించుకొని. చూడొచ్చు, ఇటు కూడా కాలేజీ ఉంది, అటు హాస్టల్స్ ఉన్నాయి. మనం ప్రత్యేకంగా మన ప్లేస్ దగ్గరికి అయితే మనం తీసుకుపోతున్నాం మంచి లొకేషన్స్ దగ్గరికి. ఇక్కడికి వెళ్తే, ఇక్కడ నుంచి వెళ్తే మొత్తం కూడా లే లేడీస్ హాస్టల్ ఉంటుంది. మొత్తం వేప చెట్లు ఎక్కువగా ఉన్నవి మనకి కనిపిస్తుంది. అక్కడ వర్క్ జరుగుతుంది. ఇక్కడ నుంచి కాలేజీ పిల్లగాళ్ళు, కాలేజీ లేడీస్ మొత్తం కూడా హాస్టల్, ఇక్కడ లేడీస్ హాస్టల్, బాయ్స్ హాస్టల్ ఇటే ఉంటుంది కాబట్టి వాళ్ళు ప్రత్యేకంగా కాలేజీకి వెళ్ళాలంటే ఇక్కడ నుంచి వెళ్ళాలి నడుచుకుంటా, లేదంటే బైక్ ఉంటే బైకు, స్కూటీ ఏది ఉన్నా కానీ వాళ్ళు ఇలా వెళ్ళిపోతూ ఉంటారు. ఇక్కడ వర్క్ జరుగుతుంది, అయినా కానీ మనం ఇక్కడ నుంచి మనం చూపించవచ్చు. అది కూడా మొత్తం కూడా లేడీస్ హాస్టల్. ఇది మొత్తం కూడా హాస్టల్, ఇది లేడీస్.
అక్కడ కనిపిస్తుంది మొత్తం కూడా క్వార్టర్స్. ఇది లేడీస్ హాస్టల్ దారి. ఇటు పోతే మనం ప్రత్యేకంగా చూడొచ్చు. ఇటు పోతే బాయ్స్ హాస్టల్ ఉంటది. బాయ్స్ హాస్టల్ దగ్గరికి అయితే మనం వెళ్తున్నాం. కనిపిస్తున్నదే బాయ్స్ హాస్టల్. అది మొత్తం కూడా హాస్టల్. అది ఇంకొద్దిగా ముందుకెళ్తే మనకు స్ట్రైట్ కనిపిస్తుంది మెస్, క్యాంటీన్ దగ్గరికి వెళ్తది.
మొత్తం తోట.
కొద్దిగా కనిపి ఇది కనిపించేది కాలేజీ, ఇంజనీరింగ్ కాలేజీ. మనం ఇప్పుడు మనం ఉండే దగ్గరికి అయితే వెళ్తున్నాం.
మన డివైడర్ చేసిన పెయింటింగ్ ఇదే ఫ్రెండ్స్.
మనం ఉండే దగ్గర ఈ మొత్తం కూడా క్వార్టర్స్ కింద ఉంటాం మనం.
మొత్తం కవర్ చేసి దాని బిల్డింగ్స్ అది కవర్ చేసి వెనక తీద్దు ఆడికి పోయి తీసినావా?
దాని ముందు పోయి ఇంకా.
మొత్తం కూడా పార్కింగ్ ప్లేస్ మొత్తం కూడా చెట్లను చూడొచ్చు. చెట్టు మస్తు చాలా అంటే చాలా బాగుంది. మనం చూడొచ్చు, కనిపిస్తుంది ఇది. ఇది ఇల్లా, పెద్ద ఇల్లా ఇది.
క్లియర్గా చూడు ముందు
ఇది ఇల్లా పెద్ద సార్లు ఉంటారంట.
మొత్తం నిమ్మ తోట దాని ముందు.
మనకు కూడా అంత పెద్దగా ఐడియా లేదు. ఇది చూడొచ్చు, మొత్తం కూడా నిమ్మ తోట.
ఓకే.
నిమ్మ చెట్లు, బత్తాయి చెట్లు అన్ని కూడా అన్ని రకాల చెట్లు వేసుకున్నారు.
ఇప్పుడు
మనం వెళ్తున్నది మన మనం ఉండే ప్లేస్ దగ్గరికి. ఇది క్వార్టర్స్ అంటారు. పెద్ద పెద్ద సార్లకి క్వార్టర్స్ ఇది. ఇందులో ఉండే వర్క్ చేసే సార్లకి మొత్తం కూడా చూడొచ్చు మనం బిల్డింగ్ ని. మనం ఇక్కడనే వర్క్ వర్క్ చేసుకుంటూ ఇక్కడే ఉండేది మనం.
Okay.
Please subscribe, please subscribe.